హలో ఆల్, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to daily vlogs అండి. ఇది మండే వ్లాగ్. మండే ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారండి, లేదా ఒంటిపూట భోజనం చేశారో కామెంట్లో చెప్పండి. సో మార్నింగ్ పిల్లలు 7:15కి బస్సు వస్తుంది కదా, ఆ టైంకి నేను మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయాము. అంటే పిల్లల్ని బస్ దగ్గర విడిచిపెట్టి మేము ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చేద్దామా, మళ్ళీ ఈయన ఆఫీస్కి కూడా వెళ్తారు కదా, అలా అనుకొని రెడీ అయ్యి కిందకి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడైతే ఇంకా టెంపుల్కి వచ్చేసామండి. చూసారా, ఇదంతా టెంపుల్ బయట చాలా బళ్ళు ఉన్నాయి. యాక్చువల్గా ఒడిస్సాలో లాస్ట్ మనకి సెకండ్ మండే ఎప్పుడైతే అయ్యిందో కార్తీక సోమవారం, వాళ్ళకి అదే ఆఖరి సోమవారం అనమాట. చాలా జనాలు బాగానే ఉన్నారు. నెక్స్ట్ సోమవారం నుంచి మళ్ళీ ఎవరు ఉండరు అంతగా. మనకంటే 15 డేస్ ముందు ఒడిస్సాకి మంత్ స్టార్ట్ అవుతుంది. ఎంతమందికి తెలుసు అంటే మనకి అమావాస్య నుంచి అమావాస్య తెలుగు నెలలు ఉంటాయి కదా, అలాగే ఒడిస్సా వాళ్ళకి పౌర్ణమి నుంచి పౌర్ణమికి వాళ్ళ మంత్స్ ఉంటాయన్నమాట. ప్రతి మంత్ మనకంటే 15 డేస్ బిఫోర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే శివయ్య ఇంక ఇలా ఉన్నారండి, పెద్దగా అలా ఉండి కిందన ఉంటారనమాట. బాగుంటారు. చాలా పురాతనమైన టెంపుల్. ఎక్కువగా ఇక్కడికి రావడానికి ఇష్టపడతారు. ఇక్కడ ఇంకా పక్కన మనం దీపారాధన చేసుకోవడానికి అలా ఉండిందనమాట. ఒడిస్సాలో పూజలు చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మనం ఫ్రూట్స్ అలా ఫ్రూట్స్గా పెడతాం కదా, వీళ్ళైతే ప్రతి ఫ్రూట్ని కట్ చేసి పెడతారనమాట దేవుడి దగ్గర. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే లేడీస్ అందరూ తలపైన అది వేసుకొని, అంటే కొంగు వేసుకొని వస్తారు. లేదు చుడిదార్ వేసుకునే వాళ్ళు కూడా పైన చున్నీ కప్పుకొని వస్తారనమాట. నార్త్లో మోస్ట్లీ ఆ కల్చర్ అయితే ఉంటుంది కదా. ఇది అయితే చాలా పెద్ద టెంపుల్ అండి. టెంపుల్ చుట్టూ చాలా చిన్న టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారా, జగన్నాథ స్వామి ఉన్నారు. ఇక్కడ రథయాత్ర కూడా చిన్నగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము మొన్న మనకి జూలైలో జరిగినప్పుడు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నాము. ఆ జగన్నాథ స్వామి, అమ్మవారు, మనకి శనీశ్వర ఆలయం అండ్ ఇంకా ఆంజనేయ స్వామి, అందరు దేవుళ్ళు ఈ టెంపుల్ చుట్టూ ఉంటారనమాట. ఈ ప్రాంగణం అంతా మనకి మహాశివరాత్రి అప్పుడు అందరూ కూర్చొని ఆ లక్ష దీపారాధన అలా ఏదో అంటారండి, అది చేస్తారు. రాత్రి 12 o'clock వరకు లింగోద్భవ టైం వరకు ఉంటారనమాట. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూడండి. ఈ వీడియో కిందన నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఎండ్ కార్డ్స్లో అయినా ఇస్తాను. అక్కడైతే నేను లాస్ట్ ఇయర్ మహాశివరాత్రి వ్లాగ్ కూడా పోస్ట్ చేశాను. చాలా బాగా పోస్ట్ చేశారు అక్కడ మాత్రం.
ఇది ఏమిటి అనుకుంటున్నారా? బిఫోర్ డే మేము త్రినాథ స్వామి పూజ చేసుకున్నామండి. మనకి పూజల తర్వాత ఎంత పని ఉంటుంది కదా, ఇక్కడ అవన్నీ క్లీన్ చేసుకున్నాను. అండ్ మా హస్బెండ్ మీరు వీడియోలో అబ్జర్వ్ చేసినట్టయితే ఆ పూజ సామాన్లన్నీ చెరువులో ఒక పక్కకు వేస్తామన్నమాట. అక్కడ అందరూ వేస్తూ ఉంటారు. అక్కడే వేస్తే ఏంటవుతుందంటే ఆ టెంపుల్ వాళ్ళు దేవుడు సామాన్లతో పాటు క్లీన్ చేసేస్తారనమాట. ఇక్కడైతే ఇంకా మహి కిషి స్కూల్ నుంచి వచ్చారండి. ఎంతమంది కిడ్స్కి ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కడతా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఇక్కడ ఎన్ఎస్ఓ అనమాట ఒలింపియాడ్ది, కిషిత్ క్లాస్ 2 అదే చూస్తూ ఉన్నాను. సైన్స్ ఒలింపియాడ్ అనమాట, మ్యాథ్స్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటి అంటే which among the following activities help us the most to build strong muscles అంటే సారేమో ఏంటది స్ట్రాంగ్గా సంథింగ్ ఏదో పెట్టారనమాట. మామూలుగా స్విమ్మింగ్ పెట్టాలి కదా, అలా మిస్ చేశాడు. ఆ 35 క్వశ్చన్స్ ఎన్నో ఉంటే నాకు తెలిసి ఒక 4-5 అయితే రాంగ్లు ఉన్నాయి. ఇంకా మనకు తెలియకుండా ఏం చేశారో తెలీదు. ఇక్కడ కొన్ని కొన్ని అంటే లాజికల్లో మాత్రం కొన్ని చిన్నవాళ్ళు కదా అంతగా థింక్ చేయలేదు, ఆల్మోస్ట్ పెట్టేశాడు మంచిగానే. ఒక 3-4 అయితే రాంగ్స్ ఉన్నాయి. అండ్ మహిత్ కూడా అయ్యింది. ఇంక అన్నాడు, మమ్మీ నాకైతే చాలా ఫుల్ మార్క్స్ వచ్చేస్తాయి మమ్మీ, అసలు ఇంకా క్లాస్ 2 కాబట్టి ఒలింపియాడ్ మనకి ర్యాంకు అది అయితే ఇంకా కిషిత్కి నాలెడ్జ్ లేదు, ఎగ్జామ్ అయితే సూపర్ రాస్తాను మమ్మీ, సూపర్ రాస్తాను మమ్మీ అని చెప్తా ఉన్నాడు. సో మండే మాది ఫాస్టింగ్ అనమాట. అండ్ మా హస్బెండ్ అయితే ఆఫీస్లో లంచ్ చేసేస్తారు. అందుకని చెప్పి కిడ్స్ కోసం చెప్తాను కదా, ఎప్పుడు ఆల్మోస్ట్ మాది ఫాస్టింగ్ అని మేము తినకపోతే వన్ పాట్ మీల్స్ మాత్రమే చేస్తానని. అలాగే ఈజీగా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నాను. అండ్ పిల్లలకి ప్రోటీన్ కూడా ఉంటుంది, మా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఏమీ లేదండి ప్రాసెస్, జస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం గీ వేసేసుకొని జీలకర్ర మాత్రమే వేసుకున్నాను అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవచ్చు. మనకి ఈ టైంలో కుదిరితే కరివేపాకు కొత్తిమీర ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఒకటే వేస్తే టేస్ట్ బాగుంటుంది, రెండు కలిపి వేయకూడదు. సో యాక్చువల్గా కావాలంటే పన్నీర్ బిఫోర్ ఆయిల్లో డీప్ ఫ్రై చేయొచ్చు. మా పిల్లలకి ఇలా తినడం అలవాటే, సో అందుకు నేను ఇంకా ఆయిల్లో ఏం డీప్ ఫ్రై చేయను అనమాట. ఇక్కడ ఇంకా పన్నీర్ కూడా కొంచెం వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను కొంచెం. అది కూడా వాళ్ళు ఎక్కువ స్పైసెస్ అంటే ఎక్కువ మసాలా టేస్ట్ మాత్రం ఎక్కువగా ఇష్టపడరు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించేసుకొని దానిలో మనం ఇంకా ఫ్రైడ్ రైస్కి కావాల్సినవన్నీ వేసేసుకోవడమే. ఇక్కడ చూసారు కదా, నేను కారం అండ్ జీరా పౌడర్ కొంచెం వేస్తాను దీనిలో. జీరా వేసాను, మళ్ళీ జీరా పౌడర్ కూడా వేస్తాను, టేస్ట్ వేరేగా ఉంటుంది. సో గరం మసాలా కొంచెం యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే అండి రైస్తో పాటు. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర కొత్తిమీర కానీ అండ్ నెక్స్ట్ కరివేపాకు కానీ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇద్దరికి సర్వ్ చేసేస్తా ఉన్నాను, ఇద్దరు ఇష్టంగా తింటారండి.
కిషితు ఈ మధ్యనే కొంచెం పెద్దగా అవుతున్నాడు కదా, ఇప్పుడు అన్నీ తింటున్నాడు. బిఫోర్ అయితే ఫుడ్ చాలా సపరేట్ సపరేట్గా చేసేదాన్ని. ఈయనేంటి అంటే ఆయన ప్లేట్లో కాకుండా వాళ్ళ అన్నకి కొంచెం చికాకు తెప్పించడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. పక్కనే కిషిత్ ప్లేట్ ఉంది కదా, అక్కడ కూడా కీరా ఉంది కదా, అయినా సరే మహిది తీసుకొని తినడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. మహి మమ్మీ చూడండి అంటా ఉంటాడనమాట. యాక్చువల్గా స్పూన్ పెట్టి ఇచ్చేస్తే తినేస్తాడు. అంటే 1 అవర్ తింటాడు మోస్ట్లీ, 40 మినిట్స్ అని తింటాడు నేను స్పూన్ పెట్టిస్తే. అదే నేను తినిపించానంటే ఒక 10 మినిట్స్ కూడా పట్టదండి, అంత చికాకేం పెట్టించాడు, తినేస్తాడు. మా హస్బెండ్ అంటారు తినిపించే బాబు అంటారనమాట. అండ్ నేను ఎవ్రీ వీడియోలో చెప్పినట్టు నాకు తినిపించడం విసుగు కూడా పుట్టదండి. మహితికి ఈవెన్ నేను ఒక 8 ఇయర్స్ తినిపించుంటానమాట. సో నాకు అందుకు తినిపించడం అలవాటైపోయింది. ఎవరైనా మీరు కూడాను తినిపించడం చికాకు ఎవరికైనా అనిపిస్తే పిల్లలు మనం తినిపిస్తే తింటారు. అంటే వాళ్ళకి అలవాటు అవ్వాలి అలవాటు అవ్వాలి అంటే అలవాటు అవుతుందండి. పిల్లలు పెద్దయ్యాక అన్నీ నేర్చుకుంటారు. ఈవెన్ మీ దగ్గర టైం ఉంటే వాళ్ళకి తినిపించడానికే ప్రిఫర్ చేయండి. వాళ్ళు పెద్దయ్యాక మనం తినిపించడానికి కూడా కుదరదు. మదర్స్ అందరూ చిన్నప్పుడు ఎంత విసిగిపోతామో పిల్లలు పెరుగుతూ ఉంటే ఆ ఫీలింగ్ తెలుస్తుంది, అయ్యో అప్పుడు అంతలా తినిపించేవాళ్ళం కదా అని చెప్పేసి. చూసారా, నేను మహిత్కి ఏదో చెప్తా ఉంటే సార్ వీడియో ఎలా తీస్తూ ఉన్నారు, మళ్ళీ మా వైపు తిప్పుతా ఉన్నాడు, ఇంకా వాడి కూడా తీసుకుంటా ఉన్నాడు అనమాట. మండే కదా, ఇంకా ఈవినింగ్ టెంపుల్ కానీ రెడీ అయ్యామన్నమాట. మా హస్బెండ్ వచ్చినప్పటికంతా నేను రెడీ అయ్యి ఉన్నాను. ఇంట్లో దీపం అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. మనం కార్తీక మాసం అంతా గుమ్మం బయట దీపాలు పెట్టుకుంటాం కదా, గుమ్మం బయట దీపం ఎందుకు పెట్టుకుంటామో కార్తీక మాసంలో ఎంతమందికి తెలుసండి? అది కూడా నువ్వుల నూనెతో మాత్రమే పెట్టుకుంటాము. కామెంట్లో చెప్పండి. చాలామందికి తెలిసి ఉంటుంది. దట్టు అందరికీ ఇప్పుడు అన్నిటిపైన నాలెడ్జ్ అయితే ఉంటా ఉంది. ఎందుకంటే మనకి యూట్యూబ్లో అందరూ డే అంతా యూట్యూబ్లో గడుపుతారు. I mean వేరే వర్క్స్ ఏం లేని వాళ్ళు అనుకోండి. మాకు 12th floor అని చెప్తాను కదా, గాలికి లైట్స్ అన్నీ పడిపోతూ ఉన్నాయి. కార్తీక పౌర్ణమి ఉంది కదా అని చెప్పి తీయకుండా ఉంచి పెట్టానన్నమాట. దీన్ని మళ్ళీ సెట్ చేసుకోవాలి. నేనైతే ఈ డ్రెస్ వేసుకున్నానండి. ఇదైతే మింత్రా నుంచి తెప్పించుకున్నాను. నాకు చాలా ఇష్టం ఈ కుర్తీ. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.